Are Krishnaiah గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా వచ్చేసిన పెద్దలు కేశినేని నాని గారికి, షేక్ ఆసిఫ్ గారికి, రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఘనంగా నిర్వహిస్తున్న వేముల బేబీరాణి గారికి, జక్కా శ్రీనివాసరావు యాదవ్ గారికి, రావులకొల్లు వెంకట మల్లేశ్వరరావు గారికి, ముఖ్యంగా మారేష్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. 2019 తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాక గతంలో బీసీలని, ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓటు బ్యాంక్ వాడిన రాజకీయ పార్టీలు చూసాం. కానీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పని అందరికీ కూడా 50% రిజర్వేషన్ కల్పించడం కానివ్వండి, ఓసీ స్థానాల్లో కూడా బీసీల్ని నామినేటెడ్ పదవుల్లో పెట్టడం కానివ్వండి, దానికి ఉదాహరణ మన విజయవాడ నగర మేయర్ గారైన రాయన భాగ్యలక్ష్మి గారు ఓసీ మహిళ అయితే బీసీని పెట్టడం. మన అమ్మవారి గుడి చూసుకుంటే కనుక బీసీ మన సగరాల కులస్తులైన మన రాంబాబు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా మాటలు చెప్పడం కాదు, చేతలతో చూపెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో బీసీల్ని తోకలు కత్తిరిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు మనం చూసాం. ఎవరైనా ఎస్సీలో పుట్టాలా అని చెప్పిన వ్యక్తిని చంద్రబాబును చూసాం. కానీ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని గౌరవంగా చెప్పుకునే వ్యక్తి, గర్వంగా చెప్పుకునే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. బీసీల కోసం అని చెప్పని ఆయన జీవితం అంతా కూడా పూర్తిగా బీసీల కోసమే పోరాటం చేస్తూ ఆయన ముందుకు వచ్చారు. కానీ ఇప్పుడు కూడా ఆర్ కృష్ణయ్య గారిని గుర్తుపెట్టుకొని రాజ్యసభ సభ్యులు గౌరవించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు చూశాడు, వివిధ రాజకీయ పార్టీలు చాలా మందిని చూశాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు ఒక పెద్ద గౌరవం ఇచ్చారు. ఎందుకంటే విడిపోయిన తెలంగాణకి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి చెప్పారు ఆ రోజు ఆర్ కృష్ణయ్య గారిని. ఆ రోజు అక్కడ పార్టీ రాదని తెలుసు, అయినా కానీ రాజకీయాలకు వాడుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏది చెప్పకుండా అందరికీ మంచి చేసే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాకు తెలిసి ఆర్ కృష్ణయ్య గారికి ఎప్పుడు కూడా మీరు ఎలక్షన్స్లో నాకు పనిచేయండి, నేను మీకు రాజ్యసభ ఇస్తానని చెప్పలా. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధి విధానాలు నచ్చి ఏలూరులో ఏదైతే బీసీ గర్జన అని చెప్పి పెట్టారో ఆ రోజు ఆర్ కృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు గమనించారు. కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు, ఆయన బీసీని మంచి చేస్తారని చెప్పని. అందుకే ఆర్ కృష్ణయ్య గారు.